NTR జిల్లా పెనుగంచిప్రోలు తిరుపతమ్మ చిన్న తిరునాళ్లలో వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయారు. తిరుపతమ్మ ఆలయానికి వెళ్తుండగా నిబంధనలు అతిక్రమించి ప్రభల బండిని వైసీపీ కార్యకర్తలు మధ్యలో దూర్చడంతో ఘర్షణ తలెత్తింది. ప్రభలను పోలీసులు ఆపడంతో వైసీపీ కార్యకర్తలు ఉద్రేకానికి లోనై ఖాకీలపై రాళ్లదాడి చేశారు. అంతటితో ఆగకుండా సీసాలు, ఇతర వస్తువులను విసిరారు. అవి నేరుగా వెళ్లి పోలీసులకు తగిలాయి. ఈ దాడిలో విధులు నిర్వహిస్తున్న నలుగురు పోలీసులు తీవ్రంగా గాయపడ్డారు. జగ్గయ్యపేట సీఐ వెంకటేశ్వర్లు తలకు బలమైన గాయమైంది. క్షతగాత్రులను నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్రమత్తమైన పోలీసులు హెల్మెట్లు, సేఫ్టీ గార్డులు ధరించి వైసీపీ కార్యకర్తలను చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. దాడులకు పాల్పడిన వారిని కొందరిని గుర్తించామని, ప్రమేయమున్న ప్రతి ఒక్కరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడతామని నందిగామ ఏసీపీ తెలిపారు. పోలీసులపై దాడి చేయడంపై హోంమంత్రి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితులను గుర్తించి కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు.
తెలుగుదేశము కూటమి బళ్ళు ముందుగా పంపించాము. వీళ్ళు వైసీపీ బళ్ళు ఆ పోలీస్ స్టేషన్ కూడలకి వాళ్ళు కూడా దగ్గరికి వచ్చేసి మేము కూడా ఇందులో ఉంటాం అని ఆ సాంప్రదాయాన్ని, ఆచారాన్ని వాళ్ళు వైలేషన్ చేసి ఇందులో ఆ కాన్వాయ్లో మేము అని ఆ నాయకుల యొక్క డైలాగ్స్తోని రెచ్చగొట్టేటట్టుగా ఉంటాయనేసి మేము ఒక ప్రీ ప్లాన్డ్గా మేము చేశాము. కానీ వీళ్ళు వైలేట్ చేసేసి మేము అందులో దూరిపోతాము అని రావడంతో అక్కడ ఈ కవ్వించ కవ్వింపు చర్యలు తర్వాత వాళ్ళు స్వల్ప ఘర్షణ కూడా దిగడం మొదలెట్టారు. అది మేము యాంటిసిపేట్ చేసి వాళ్ళని వెళ్ళి చెదరగొట్టే క్రమంలో వైసీపీ కార్యకర్తలు రాళ్ళు రువ్వడం చేశారు. మా స్టాఫ్ ముగ్గురికి ఇంజురీస్ అయ్యాయి. ఒక అతనికి ఫోర్ హెడ్ మీద, ఇంకో అతనికేమో రైట్ ఎల్బో మీద, ఇంకో అతనికి హెడ్ ఇంజరీ. ముగ్గురిని గవర్నమెంట్ హాస్పిటల్ పంపించాము, చికిత్స పొందుతున్నారు. దీనిపై మేము కేసు కట్టి దర్యాప్తు చేస్తాము. ఇంకా అది ఇద్దరు ముగ్గురు మేము మనుషులైతే ఐడెంటిఫై చేశాము. ఒక హాఫ్ డజన్ పర్సన్స్ని ఐడెంటిఫై చేశాము, ఇంకా గుర్తించాలి.